కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి దీపం అని ఆవు ముంచి వెలిగించేస్తుంటారు పది రోజులో పదిహేను రోజులు ఇది తెలియక ముందు ఇంతకుముందు ఎప్పుడైనా వదిలేసిన రోజులు ఎన్నున్నాయో ఒక ఏడాదంతా నీ దీపం పెట్టకుండానే ఇల్లు వదిలేసినా ఎంత పాపం వస్తుందో అదంతా పోవుగాక మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి వచ్చేస్తారు అది ఎవరు వెలిగించుకోవాలి ఇంటి యజమాని వెలిగించాలి ఇంటి యజమాని దీపం పెట్టవలసిన వాడు మా ఆవిడ వెలిగిస్తుంది నేను టీవీ చూస్తాను అనకూడదు యజమాని పంచకట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి ధర్మపత్ని సమేతస్యా అని సంకల్పం ఉంది కానీ ఆవిడ వెలిగించి ధర్మపత్ని సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు నువ్వు పెట్టాలి దీపం